రేపు మంగళవారం రోజున ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, ఐదు కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే రేపు మనకు december 31st, ఇక ఈ సంవత్సరంలో చివరి రోజు, దానితో పాటు మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఎవరైతే చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, ఎనలేని సంపద వారి సొంతం అవుతుందని చెప్పొచ్చు. నార్మల్గా మన మానవ జీవితంలో ఉండే సమస్య ఏదంటే కనుక అప్పుల సమస్య అని చెప్పొచ్చండి. అప్పులతో చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు. అలానే కాకుండా ఎంత చేసుకున్నా కానీ కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూటండి మీరు గుర్తుపెట్టుకోండి ఈ పరిహారం. మీరేంటంటే కనుక రేపు మంగళవారం శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక కొత్త సంవత్సరంలో అప్పు అనే మాటే ఉండదనమాట. చాలా చక్కగా కలిసి రావడానికి, చాలా అద్భుతంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. కేవలం చూడండి, ఐదు రూపాయల బిల్లనే మీ జీవితాన్ని మార్చేసి మీ అప్పుని తీర్చేస్తుందనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసేసుకోండి, సరిపోతుంది. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము ఈ రోజున మంగళవారం కదా, రాత్రి సమయాలలో కొన్ని నియమాలను ఆచరించాలండి. అంటే December thirty first night మనం ఈ విధంగా చేయటం వల్ల అద్భుతం జరుగుతుందన్నమాట. మన ఇంట్లో మన పూజ గదిలో ఏంటంటే కనుక సాయంత్రం చక్కగా మీరు తలస్నానం చేసేసి ఆ తర్వాత రాత్రికి పన్నెండు గంటలకు లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యండి. ఆవునేతితో కానీ లేదంటే కనుక నువ్వుల నూనెతో కానీ ఒక దీపం పెట్టుకోండి. ఈ దీపం ఏంటంటే కనుక సంవత్సరం పొడుగునా మీకు అంటే వెలుగునిస్తూ ఉంటుందన్నమాట. వెలుగంటే ఏమీ లేదండి, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. చక్కగా మీ సంపాదన పె అంటే పెంచటానికి ఈ దీపం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పుష్కలంగా కలుగుతుందని చెప్పొచ్చు. సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలని మనం రకరకాల పరిహారాలు పనులు చేస్తూ ఉంటాం. ఒకటవ తేదీన అంటే ఈ December అర్ధ అర్ధరాత్రి ఏంటంటే కనుక చాలామంది కూడా లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. అంటే సాయంత్రం చీకటి పడ్డ తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని రాత్రి పన్నెండు గంటలకు ఏంటంటే కనుక కేక్ కట్ చేయకముందే అమ్మవారికి దీపం పెట్టుకుని ఆ తర్వాత కేక్ కట్ చేసుకోవడం, ఇలాంటి నియమాలను ఆచరిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఈరోజు అంటే మనకు ముప్పై ఒకటవ తేదీ కదా, రాత్రి సమయాలలో ఏంటంటే కనుకనండి గుమ్మం దగ్గర మనం రోజ్ వాటర్ని చల్లటం, అలానే కాకుండా లక్ష్మీదేవికి దీపం పెట్టడం, ఈ రోజున ఏంటంటే కనుక ఉప్పుని పూజ గదిలో పెట్టుకోవడం, అలాగే వచ్చేసి ఏంటంటే ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోవడం, ఇలాంటివి చేసుకోండి, చాలా మంచిదనమాట. చాలా వరకు కూడా మీకు అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది. ఉప్పుని అంటే ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో వేసుకొని ఐదు లవంగాలు వేసి ఒక మూలలో పెడితే ఇంట్లో ఉండే దరిద్రం అంతా కూడా పోయి మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. అలా ఏంటంటే కనుక ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు మనకు మంగళవారం కూడా ఉంది కాబట్టి ఈరోజు ఉదయం నుంచి మీరు ఏంటంటే కనుక రాత్రి వరకు కూడా అండి ఎవరైనా డబ్బు అప్పుగా ఇస్తే తీసుకోకండి. అలానే కాకుండా ఏంటంటే దూర ప్రయాణాలు చేయకండి. మంగళవారం దూర ప్రయాణాలు కొంతమందికి కలిసి వస్తాయి, కొంతమందికి కలిసి రావు కాబట్టి చేయకపోవటమే మంచిదని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎర్రటి వస్త్రాలను మాత్రం అస్సలు ధరించకూడదు. ధరిస్తే మన జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది, తగ్గదు.
అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుకనండి ఇంట్లో ఎర్రకంది పప్పుని వండుకోకూడదు, టమాటాలను కూడా వండి తినకూడదు. అప్పు పెరగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి పనులను మాత్రం మీరు చెయ్యకండి. అలానే ఈరోజు మీరేంటంటే కనుక పాలు పెరుగుతో పాటు పసుపు చింతపండుని మీ ఇంట్లో నుంచి వేరే వాళ్ళ ఇంటికి మాత్రం ఇవ్వకండి. చాలా వరకు కూడా మనం గమనిస్తూ ఉంటాం కదండి, మన చుట్టుపక్కల వాళ్ళు ఏంటంటే కనుక మన ఇంటికి వచ్చి బదులు తీసుకుంటూ ఉంటారు ఇస్తామని. కానీ ఈరోజు మంగళవారం, ఇక ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి మనం ఒకవేళ అప్పిచ్చినా లేదంటే కనుక అప్పు తీసుకున్నండి, ఇంకా మన జీవితంలో అప్పిస్తే ఏం కాదు, ఇస్తుంటాం మంచిదే. అప్పు తీసుకున్నామనుకోండి మన జీవితంలో ఎప్పుడు అప్పు చేస్తూనే ఉంటామన్నమాట. అందుకే ఏంటంటే చేయకపోవడమే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఆచరించుకోండి. ఈ రోజున ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలు చేసేసుకోండి, సరిపోతుందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారానికి నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు కావాలి. అప్పుని తీర్చుకోవటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి, అప్పులు అనేవి లేకుండా మన జీవితంలో సుఖ సంతోషాలను మనం కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం అనమాట. అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోతుంది, అప్పులు అనేవి ఉండవండి. నార్మల్గా చెప్పాలంటే కనుక అప్పులు తీరిపోయి అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళుతామన్నమాట. అంతటి స్టేజ్లో మనం ఉండటానికి ఈ పరిహారం మనకు ఉపయోగిస్తు అంటే ఉపయోగపడుతుంది. ఐదు రూపాయల బిళ్ళ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఐదు అనే సంఖ్య ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది. అంఖ్యశాస్త్రంలో కూడా ఉందన్నమాట ఇది. అందుకే ఐదు రూపాయల బిల్లని తీసుకొని ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. ముందుగా ఈ పరిహారానికి ఏంటంటే కనుక పసుపు ఉంటుంది కదండి, ఒక టీ స్పూన్ అంత పసుపు తీసుకుంటే అందులో అర స్పూన్ అంత మనం గంధం తీసుకోవాలి. పసుపు గంధం ఈ రెండు కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఏంటంటే కనుక మనం చక్కగా బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి. అంటే మనము ఇలా పిండిని ఏంటంటే కనుకనండి చక్కగా ఎలాగైతే కలుపుకుంటామో అలానే ఈ పసుపు అలానే ఈ యొక్క గంధాన్ని కలిపేసి కొంచెం ఈ యొక్క ఐదు రూపాయల బిళ్ళకు పట్టాలన్నమాట. ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక ఆ పసుపు మిశ్రమంలో వేస్తే అవన్నీ కూడా అందులోకి అంటే ఇంకిపోవాలి, అందులోకి వెళ్ళిపోవాలన్నమాట. అలా ఉండేలాగా తీసుకోండి. మరి కొద్దిగా చేసుకోకండి, కొంచెం ఎక్కువగానే మీరు ఏంటంటే కనుక పసుపు గంధం తీసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. అలా తయారు చేసుకున్న పేస్ట్ ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా కానీ స్నానం మాత్రం ఖచ్చితంగా చేసి పరిహారం చేసుకోవాలన్నమాట. ఇలా మంగళవారం పూట ఏంటంటే కనుక దీపం పెడితే చాలా మంచిది. దీపం పెట్టి పరిహారం చేసుకుంటే అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అలా కుదరకపోతే నార్మల్గా ఏంటంటే కనుక సింపుల్గా ఈ పరిహారం ఈ విధంగా చేసుకోండి. ఇలా పసుపు మిశ్రమాన్ని కలుపు కలిపిన తర్వాత నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకొని సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలి, అప్పు తీరే మార్గాలు తెలియాలి, అప్పులు ఇచ్చే స్టేజ్కి మేము వెళ్ళాలి అనేసి చెప్పుకొని ఆ తర్వాత ఆ నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు కూడా ఏంటంటే కనుక ఆ పసుపు కలిపిన మిశ్రమంలో మనం వేసుకోవాలి. వేసేసి మనం ఏంటంటేనండి ఉదయం చేసుకున్నా రాత్రి చేసుకున్నా ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఒక రాత్రంతా కూడా మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటే చాలా మంచిదన్నమాట. అప్పు తీరుతుంది, అప్పు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. అలానే కాకుండా మన సంపద పెరుగుతుంది, మనకు చక్కటి ఐశ్వర్యం, అలానే కాకుండా చక్కగా ఏంటంటే కనుక అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. అప్పులు తీర్చుకునే మార్గాలే మనకి ఏంటంటే కనుక ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి దారులను చూపుతుందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను అంటే మీరు పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఒక రాత్రంతా కూడా మన ఇంట్లో ఉంచటం వల్ల అయితే మనకి ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఇలా ఉంచేసిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం ఏంటంటే దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే జనవరి ఫస్ట్ ఉంటుంది కదా, కాబట్టి ఈరోజు మనం కొత్తటి వస్త్రాలను ధరిస్తాము, స్నాన కార్యక్రమాలు చేస్తాము, ఇంటిని శుద్ధి చేసుకుంటాము, ఇంట్లో దీపారాధన చేసుకుంటాం, నైవేద్యం ఇవన్నీ కూడా చేసుకుంటాం కదా. మీ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అది కొంచెం గట్టి పడుతుంది కదండి పసుపు అనేది. అలా గట్టి పడితే మీరు అందులో కొద్దిగా నీళ్ళను పోసేసి అందులో ఉండే నాలుగైదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. లేదండి గట్టి పడలేదంటే కనుక సింపుల్గా నాలుగైదు రూపాయల బిళ్ళల్ని తీసేసుకోండి. తీసేసుకుని ఆ పసుపు మిశ్రమం మిశ్రమం ఉంది కదా, అది పారే నీళ్ళల్లో కానీ లేదంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ పోసుకోండి, సరిపోతుంది. ఐదు రూపాయల బిళ్ళలు మాత్రం దానం చెయ్యొచ్చు, లేకపోతే మనం హుండీలో వేసుకోవచ్చు. హుండీలో వేయటం వల్ల భగవంతుడి అనుగ్రహం అనుగ్రహం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అప్పు తీరుతుంది. అనేక మార్గాల నుంచి మనకి ఏంటంటే కనుక ధనం మన చేతికి వస్తుంది. అలానే మన సంపాదన కూడా అలాగే పెరగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఈ ఐదు రూపాయల బిళ్ళతో ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ముఖ్యంగా మంగళవారం పూట ఇలాంటి పరిహారం చేయటం వల్ల మాత్రం మనకు అదృష్టం, ఐశ్వర్యం అనేది ఎక్కువగా లభించడానికి అవకాశం ఉంటుందండి. మంగళవారం ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాలు చేసుకుంటే మనకి ఇంకా తిరుగుండదనమాట. ఖచ్చితంగా తీరుతుంది. వెంటనే మనం ఏంటంటే కనుక కోటి రూపాయల అప్పునైతే తీర్చుకోలేము. కాకపోతే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరుతుంది. ఏంటంటే కనుక దారులు అనేవి మనకు తెలుస్తాయి. ఏ దారిలో వెళ్ళాలి, ఏ సరైన దారి, ఈ దారిలో వెళితే ఏంటంటే కనుక మన అప్పు తీరుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఆలోచన ఆ తల్లే మనకి ఇస్తుంది లక్ష్మీదేవి. కాబట్టి ఏంటంటే ఇలా మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఎక్కడి నుంచైనా సరేనండి మనకు డబ్బు రావాల్సి ఉంటుంది, స్టక్ అయిపోతూ ఉంటుంది, రాక ఇబ్బంది పడతాం కదా, ఆ డబ్బు కూడా మన దగ్గరికి రావటానికి కూడా ఇలా మనకేంటంటే పరిహారం అనుకూలిస్తుంది అనమాట. అలానే ఏదైనా వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, అమ్మిన డబ్బుతో కూడా మనం అప్పుని తీర్చుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇది రాత్రి సమయాలలో కూడా చేయొచ్చు, పగటి అంటే పగటి పూట కూడా చేయొచ్చు. కానీ ఎప్పుడు చేసుకున్నా ఒక రాత్రి మన ఇంట్లో ఉంటే చాలా మంచిదనమాట. అద్భుతం మనం చూస్తామని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని మంగళవారం పూట ఆచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా అప్పు తీరటమే కాదు, అప్పు తీరే మార్గాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. అంటే ధనానికి సంబంధించిన సమస్య ఉంటుంది కదండి. ఇప్పుడు ఎవరికైనా సరే మనం డబ్బు ఇస్తాం, ఇచ్చిన తర్వాత ఏంటంటే కనుక వాళ్ళు ఎగ్గొడుతూ ఉంటారు, డబ్బు ఇవ్వరు, డబ్బు ఇవ్వక ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి డబ్బుని కూడా మనము రప్పించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా మనకు రెండు విధాలుగా కూడా ఏంటంటే ఈ పరిహారం మనకు సిద్ధిస్తుంది. కాబట్టి రెండు విధాలుగా కూడా మనం చేసేసుకోవచ్చు, సరిపోతుంది. అద్భుతాలను మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఇంకా ఈ సంవత్సరంలో చివరి రోజు అప్పును తీర్చుకోవాలన్నా, అప్పు నుంచి బయటపడాలన్నా, అప్పులనేవి మన జీవితంలో లేకుండా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకు బాగా అనుకూలించాలన్నా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలన్నా సరేనండి ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. మహా అంటే ఇక్కడ ఇరవై రూపాయలు ఖర్చు పెడతాం, కానీ ఫలితం చూడండి ఎంతలా ఉంటుందంటే కనుక దైవానుగ్రహం కలిగి మనం దూసుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా అప్పుల కూబిలో పడిపోయి అప్పులే మన జీవితంలో అంటే కీలక పాత్రను పోషిస్తున్నాయి, అప్పులే మా జీవితంలో ఏంటంటే ప్రాముఖ్యతనిస్తున్నాయండి. అప్పుల కూబిలో అంత పడిపోయామని బాధపడే వారికి కూడా అప్పుని తీర్చుకునే అంత స్థాయి ఉంటుందన్నమాట ఈ పరిహారం ద్వారా అని మనకు పరిహార శాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, ఫలితం ఉంటుంది, రాదని కాదు. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి డబ్బు సమస్య అనేది ఈజీగా తీరిపోతుందన్నమాట. ధనం అంటేనే లక్ష్మీదేవి. అలాంటి లక్ష్మీదేవికి సంబంధించిన అంటే పరిహారం అనమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే డబ్బు పరిహారాలు ఎప్పుడు కూడా అనుకూలిస్తాయి, ఎప్పుడు కూడా సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చేసి మన కష్ట ఐశ్వర్యాలను కలిగించేలాగా చేస్తాయన్నమాట. అంత చక్కగా ఏంటంటేనండి ఉపయోగపడతాయి. అందుకే మీరు ఏంటంటే చక్కగా ఈ విధంగా ఆచరించుకోండి. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇతరులతో మనం పంచుకోకూడదు, ఇతరులతో మనం చెప్పుకోకుండా కొన్ని పరిహారాలు మనకు మనమే ఆచరించుకోవాలన్నమాట. అలాంటప్పుడే అధికంగా ఫలితం మనం పొందవచ్చు. ఇది ఈ చిన్న పరిహారం. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక december ఫస్ట్ తిథి కదా, అంటే రాత్రికి మీరు ఏం చేయండి అంటే కనుకనండి పన్నెండు గంటల సమయంలో ఆ సమయాలలో ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించుకోండి. పూజించడం అంటే ఏమీ లేదండి, అమ్మవారికి ఒక దీపం పెట్టుకోవాలన్నమాట. మనం శుచి శుభ్రతతో అమ్మవారికి దీపం పెడితే చాలా మంచిది. మీరేంటంటే కనుక కేక్ని అంటే కట్ చేసుకుంటారు, చాలామంది కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. అంటే మ్యాక్సిమం అందరూ కూడా ఏంటంటే కనుక కాలం ఎలా నడుస్తుందో మనం కూడా అలాగే నడచాలి అన్నట్టుగా ఏంటంటే కనుక సెలబ్రేషన్ చేసుకోవటం, కేక్ కటింగ్ చేసుకోవటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చేస్తూ ఉంటారు కదా. కానీ ఈ రోజు ఏంటంటే కనుకనండి కేకుకు బదులుగా మీరు ఏంటంటే తీపి పదార్థం, కేకు కూడా తీపి పదార్థమే కాకపోతే ఏంటంటే కనుక ఏదైనా సరే తీయటి పదార్థం అండి. జాతకంలో సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, జాతకం పరంగా చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం, మాకేంటంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏంటంటే కనుక చాలా ఇబ్బంది కలిగిందండి, బాధ కలిగింది, అస్సలు కూడా మాకు కలిసి రాలేదనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బాగా కలిసి రావాలి, పట్టిందల్లా బంగారం లాగా మారాలనుకునేవారు కేక్ కంటే ముందు మీరు కేక్ కట్ చేసి తినే ముందు, అంటే మీరు కట్ చేసినా కట్ చేయకపోయినా తిన్నా తినకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు చెప్పుకునే ఈ యొక్క వస్తువుని తినండి సరిపోతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి బెల్లం ఉంటుంది కదా, బెల్లం మనందరికీ తెలిసిందే కదండి. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థం, బెల్లం చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు అందులో ఆవునేతిని పొయ్యండి. మీరేంటంటే కనుక ఇంటిల్లి పాది తింటామంటే కనుక కొంచెం పెద్ద సైజులో ఉండే బెల్లం ముక్కని తీసుకోవాలి. లేదు ఇంట్లో ఒకరే తింటారంటే కనుక చిన్న సైజులో ఉండే బెల్లం ముక్కని తీసుకోండి. దానిపైన ఏంటంటే కనుక ఆవునేతిని పోసేయండి. ఆవునేతిని పోసేసిన తర్వాత మీరు దీపం పెడతారు కదా, దీపం పెట్టేటప్పుడు అది లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టేసి కాసేపు వదిలేసి ఆ తర్వాత దాన్ని స్వీకరించండి. తీపి పదార్థం కాబట్టి మనకేంటంటే కనుక అదృష్టం ఐశ్వర్యంతో పాటు సంవత్సరం పొడుగునా కూడా చక్కటి వార్తలను అందించటానికి ఈ యొక్క పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుందండి. నమ్మకంతో ఏంటంటే కనుక ఈ పరిహారాలు చేసుకోండి, చేసేసి ఫలితాలు పొందండి. అలానే కాకుండా కేకు కంటే ముందు ఈ బెల్లంతో అంటే బెల్లము ఆవునేతిని కలిపి ఉన్న మిశ్రమాన్ని తినేసి ఆ తర్వాత ఏంటంటే కనుక కేకుని తినొచ్చు. ఇంకా మీరు తినకపోవచ్చు, అది మీ ఇష్టం. కానీ రాత్రి పన్నెండు గంటలకు ఇలా తింటే మాత్రం సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగాలు సిద్ధిస్తాయి, అనేక రకాల కష్టాల నుంచి బయటపడతారు, జాతక సమస్యలంతా పోయి బాగుంటుందని చెప్పొచ్చు.